మీ ఫోన్లో ఈ 5 ప్రభుత్వ యాప్స్ ఇకపై తప్పని సరి ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన. మీ ఫోన్లో ఈ 5 ప్రభుత్వ యాప్స్ ఇకపై తప్పని సరి ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన. నేటి డిజిటల్ యుగంలో భారతదేశంలోని అనేక ప్రభుత్వ సేవలు మొబైల్ యాప్ల ద్వారా అందుబాటులోకి వచ్చాయి. దీనివలన పౌరులు ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించకుండా అధికారిక పనులను పూర్తి చేయడం సులభం. ఈ యాప్లు వివిధ ప్రభుత్వ సేవలను క్రమబద్ధీకరించడంలో మరియు వ్యక్తిగత సందర్శనల అవసరాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. మీ స్మార్ట్ఫోన్లో మీరు కలిగి ఉండాల్సిన 5 ముఖ్యమైన government apps ఇక్కడ ఉన్నాయి. 1. Umang app. Umang, Unified Mobile Application for New Age Governance, government app అనేది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుండి బహుళ ప్రభుత్వ సేవలను యాక్సెస్ చేయడానికి ఒక స్టాప్ ప్లాట్ఫారం. ఇది ఫైనాన్స్, విద్య, ఆరోగ్యం మరియు వ్యవసాయం వంటి వివిధ రంగాలలో 1000 సేవలకు ప్రాప్యతను అందిస్తుంది. ముఖ్య లక్షణాలు: గ్యాస్ సిలిండర్లను బుక్ చేయండి. మీ పాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకోండి మరియు ట్రాక్ చేయండి. రైలు టిక్కెట్లు బుక్ చేయండి. ప్రావిడెంట్ ఫండ్ PF వివరాలను తనిఖీ చేయండి. మీ పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకోండి లేదా పునరుద్ధరించుకోండి. స్కాలర్షిప్లు మరియు పరీక్షా ఫలితాలు వంటి విద్యా సేవలను యాక్సెస్ చేయండి. మీరు దీన్ని ఎందుకు కలిగి ఉండాలి? ఇది మీ ప్రభుత్వ సేవ అవసరాలన్నింటినీ ఒకే యాప్లో కేంద్రీకరిస్తుంది. బహుళ అప్లికేషన్లను డౌన్లోడ్ చేయకుండా వివిధ సేవలను నావిగేట్ చేయడం సులభం చేస్తుంది. 2. డిజిలాకర్ యాప్. డిజిలాకర్ అనేది డిజిటల్ స్టోరేజ్ యాప్. ఇక్కడ మీరు మీ ముఖ్యమైన పత్రాలను సురక్షితమైన డిజిటల్ ఫార్మాట్లో నిల్వ చేయవచ్చు. ఇది భౌతిక పత్రాలకు డిజిటల్ ప్రత్యామ్నాయం మరియు వివిధ ప్రభుత్వ అధికారులచే కూడా ఆమోదించబడింది. ముఖ్య లక్షణాలు: Aadhaar card, PAN card, driving licence, voter ID మరియు అకడమిక్ సర్టిఫికెట్లు వంటి పత్రాలను నిల్వ చేయండి. అవసరమైనప్పుడు డిజిటల్ పత్రాలను సురక్షితంగా పంచుకోండి. సంబంధిత అధికారుల నుండి నేరుగా ప్రభుత్వం జారీ చేసిన పత్రాలను తిరిగి పొందండి. అనేక అధికారిక ప్రయోజనాల కోసం చట్టబద్ధంగా ఆమోదించబడింది. మీరు దీన్ని ఎందుకు కలిగి ఉండాలి? భౌతిక పత్రాలను తీసుకెళ్లడం ఎల్లప్పుడూ అనుకూలమైనది లేదా సురక్షితం కాదు. తో మీరు మీ ముఖ్యమైన పత్రాలను ఎప్పుడైనా మరియు ఎక్కడైనా యాక్సెస్ చేయవచ్చు. వాటిని కోల్పోయే ప్రమాదాన్ని తొలగిస్తుంది. 3. ఎంపాస్పోర్ట్ సేవ. ఎంపాస్పోర్ట్ సేవా యాప్ చాలా పాస్పోర్ట్ ఫార్మాలిటీలను పూర్తి చేయడానికి ఆన్లైన్ ప్లాట్ఫారంను అందించడం ద్వారా అన్ని పాస్పోర్ట్ సంబంధిత సేవలను సులభతరం చేస్తుంది. ముఖ్య లక్షణాలు: పాస్పోర్ట్ సేవల కోసం అపాయింట్మెంట్లను బుక్ చేయండి. కొత్త లేదా పునరుద్ధరించిన పాస్పోర్ట్ల కోసం దరఖాస్తు చేసుకోండి. మీ పాస్పోర్ట్ అప్లికేషన్ స్థితిని ట్రాక్ చేయండి. సమీపంలోని పాస్పోర్ట్ సెంటర్ స్థానాన్ని తనిఖీ చేయండి. మీరు దీన్ని ఎందుకు కలిగి ఉండాలి? పాస్పోర్ట్ పొందడం అనేది సాంప్రదాయకంగా సమయం తీసుకునే ప్రక్రియ. అయితే ఈ యాప్ అపాయింట్మెంట్లను నిర్వహించడం మరియు మీ పాస్పోర్ట్ స్థితిని ఆన్లైన్లో ట్రాక్ చేయడం సులభం చేస్తుంది, మీ సమయాన్ని ఆదా చేస్తుంది. 4. ఎంపరివహన్. ఎంపరివహన్ అనేది మీ వాహనం మరియు డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించిన అన్ని విషయాల కోసం రూపొందించబడిన ప్రభుత్వ యాప్. ఇది మీ వాహన పత్రాలకు సమాచారం మరియు డిజిటల్ యాక్సెస్ను అందిస్తుంది. ముఖ్య లక్షణాలు: వర్చువల్ ఆర్సీ, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మరియు వర్చువల్ డిఎల్, డ్రైవింగ్ లైసెన్స్ పొందండి. వాహనం రిజిస్ట్రేషన్ వివరాలను తనిఖీ చేయండి. డూప్లికేట్ ఆర్సీ లేదా బదిలీ యాజమాన్యం కోసం దరఖాస్తు చేసుకోండి. డిఎల్ శోధనలను నిర్వహించండి మరియు మీ చలాన్ స్థితిని తనిఖీ చేయండి. మీరు దీన్ని ఎందుకు కలిగి ఉండాలి? మీరు మీ వాహన పత్రాలను తప్పుగా ఉంచినా లేదా వాటిని డిజిటల్ ఫార్మాట్లో అవసరమైనా, మీ వాహనానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని మీరు ఎల్లప్పుడూ యాక్సెస్ చేసేలా ఎంపరివహన్ సహాయపడుతుంది. 5. ఎంఆధార్. ఎంఆధార్ యాప్ అనేది మీ ఆధార్ కార్డ్కి సంబంధించిన సేవల కోసం అధికారిక మొబైల్ అప్లికేషన్. ఇది నేరుగా మీ స్మార్ట్ఫోన్ ద్వారా అన్ని ఆధార్ సంబంధిత సేవలను అందిస్తుంది. ముఖ్య లక్షణాలు: మీ ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ చిరునామాను ఆన్లైన్లో అప్డేట్ చేయండి. మీ ఇమెయిల్ మరియు మొబైల్ నంబర్ను ధృవీకరించండి. మీ ఈకేవైసీ వివరాలను సురక్షితంగా షేర్ చేయండి. అదనపు భద్రత కోసం మీ ఆధార్ బయోమెట్రిక్లను లాక్ అన్లాక్ చేయండి. మీరు దీన్ని ఎందుకు కలిగి ఉండాలి? యాప్ మీ ఆధార్ కార్డ్ యొక్క డిజిటల్ వెర్షన్ను తీసుకెళ్లడానికి, మీ వివరాలను అప్డేట్ చేయడానికి మరియు మీ ఆధార్ సమాచారాన్ని ఎవరు యాక్సెస్ చేయగలరో నియంత్రించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఇది గుర్తింపు మరియు కెవైసీ ప్రక్రియలు రెండింటికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది.